భక్త కన్నప్ప. ఈరోజు మనం శివునికి నైవేద్యంగా మాంసాహారం పెట్టిన భక్త కన్నప్ప గురించి తెలుసుకుందాం. ఒకసారి కన్నప్ప అడవిలో వేటకు బయలుదేరుతాడు. అక్కడ అతనికి ఒక మందిరం కనిపిస్తుంది. ఆ మందిరం లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ ఒక శివలింగం కనిపిస్తుంది. కన్నప్పకు ఎంతో ప్రేమ కలుగుతుంది. సాధారణంగా ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు నైవేద్యం సమర్పించాలని నేను విన్నాను. అయితే ఇక్కడ నేను ఏం సమర్పించాలో, ఏం నైవేద్యంగా పెట్టాలో నాకు అర్థం కావట్లేదు అని ఆలోచించి తన దగ్గర ఇప్పుడే వేటాడిన మాంసం ఉంది కదా, సో కాబట్టి ఆ మాంసాన్ని శివుడికి నైవేద్యంగా పెడదాము అనుకుని చాలా అమాయకత్వంతో ఆ మాంసాన్ని శివుడికి నైవేద్యంగా పెడతాడు. ఆ ఆలయ బాగోగులు ఒక బ్రాహ్మణుడు చూసుకుంటూ ఉంటాడు. అతడు ఆ గుడి నుండి చాలా దూరంలో నివసిస్తూ ఉంటాడు. అయితే అతను కూడా చాలా శివభక్తుడే. కానీ అంత దూరం నుండి రోజు శివుడి గుడికి రావటం అతనికి సాధ్యం కాదు. అందువల్ల పదిహేను రోజులకు ఒకసారి మాత్రమే వచ్చేవాడు. అలా ఆ బ్రాహ్మణుడు వచ్చినప్పుడల్లా ఆ మందిరాన్ని శుభ్రం చేసి ఎంతో భక్తితో పూజలు చేసి నైవేద్యం పెట్టి వెళ్ళిపోయేవాడు. అదేవిధంగా ఎప్పుడూ చేస్తుండేవాడు. ఒకసారి బ్రాహ్మణుడు ఈ మందిరానికి వచ్చినప్పుడు శివునికి నైవేద్యంగా మాంసాహారం చూసి చాలా షాక్ అవుతాడు. అతడు వెంటనే ఆ మాంసాహారాన్ని తొలగించి స్వామిని క్షమించమని వేడుకుంటాడు. హే భగవాన్, ఎంత పని జరిగింది, ఇది ఏదైనా జంతువు పని అయి ఉండవచ్చు. నెక్స్ట్ టైం నుంచి నేను ఇలా కాకుండా చూసుకుంటాను, నన్ను క్షమించండి స్వామి అని మొత్తం మాంసాహారాన్ని తీసివేసి గుడిని అంతా శుభ్రపరిచి పూజలు చేసి నైవేద్యం చేసి ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ మరుసటి రోజు కన్నప్ప ఆ శివుడికి మాంసాహారాన్ని నై ఇలా ప్రతినిత్యం రోజు గుడికి వస్తూ ఉంటాడు. గంటలు గంటలు కూర్చొని తన మనసులోని మాటలను శివునితో పంచుకుంటూ ఉంటాడు. అలా రోజూ చేస్తూ ఉండగా ఒకరోజు కన్నప్ప ఆ గుడికి వచ్చినప్పుడు ఆ శివలింగం మీద ధూళిని చూస్తాడు. ఏంటి శివలింగం మొత్తం ఇలా దుమ్ము పట్టిపోయింది అని అనుకొని, సరే మనం శివలింగాన్ని క్లీన్ చేద్దామనుకొని, కానీ శుభ్రపరచాలంటే ఒక గిన్నె తెచ్చుకొని నీళ్లతో శుభ్రపరచాలి, కానీ నా దగ్గర గిన్నె లేదు అని ఆలోచించి, గిన్నె లేదు కాబట్టి ఇక్కడ ప్రక్కనే ఒక జలపాతం ఉంది, ఆ జలపాతం నుండి నా నోట్లో నీళ్లు పోసుకొని ఆ నీళ్లతో శుభ్రపరుద్దామనుకొని జలపాతం దగ్గరికి వెళ్ళి నోట్లో నీళ్లు పోసుకొని ఆ నీళ్లను శివలింగం మీద పోసి శుభ్రపరుస్తాడు. ఇలా మాటి మాటికి జలపాతం దగ్గరికి వెళ్ళి నోట్లో నీళ్లు పోసుకొని వచ్చి శివలింగాన్ని శుభ్రపరుస్తాడు. ఆ మరుసటి రోజు బ్రాహ్మణుడు ఆ మందిరానికి వస్తాడు. అక్కడ శివలింగం మీద ఉమ్మి ఉంక, లింగం ముందు మాంసాహారం, వీటిని చూసి చాలా బాధతో కోపంతో రగిలిపోతాడు. ఇటువంటి నీచమైన పని ఏ జంతువు చేసిందో కాదు, ఇది ఖచ్చితంగా మానవులు చేసింది అని అనుకొని ఇప్పటి నుండి ఇలా జరగకుండా చూడాలి అని ఎంతో బాధపడుతూ ఆ గుడిని అంతా మళ్ళీ శుభ్రం చేస్తాడు.
ఇదంతా శుద్ధపరచాలి అంటే మంత్రాలు చదవాలి అని అనుకొని ఇక బ్రాహ్మణుడు గుడి మొత్తం శుభ్రం చేసి పూజలు చేసి మంత్రాలు పఠించి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అప్పటి నుంచి తాను ఎప్పుడు వచ్చినప్పటికీ శివలింగం మీద ఈ పరిస్థితిలో ఆ శివలింగాన్ని చూసి తట్టుకోలేక ఆ బ్రాహ్మణుడు చాలా బాధతో, స్వామి, ఏ దుర్మార్గుడు నిన్ను ఇంత అపవిత్రం చేస్తున్నాడు, నేను చూసి తట్టుకోలేకపోతున్నాను శివ అంటూ ఏడుస్తాడు. అలా అపవిత్రం చేసేవన్నీ చూసి మీరు ఎందుకు ఏమీ చేయటం లేదు, ఇంతటి అవమానాన్ని మీరు ఎలా భరిస్తున్నారు అని బాధపడుతూ కన్నీరు కారుస్తాడు. అప్పుడు స్వయంగా శివుడు ప్రత్యక్షమై, ఓ బ్రాహ్మణ లే, నువ్వు ఏదైతే అపవిత్రం అనుకుంటున్నావో అది ఒక భక్తుడు ఎంతో పవిత్రమైన మనసుతో నాకు అర్పిస్తూ ఉన్నాడు. నేను అతని భక్తికి బంధింపబడి ఉన్నాను. ఆ భక్తుడు ఎంతో ప్రేమతో అర్పించే ప్రతి దాన్ని స్వీకరిస్తూ ఉన్నాను. ఆ భక్తుడు చాలా అమాయకుడు. అతడు నిస్వార్థంగా నన్ను ఆరాధిస్తూ ఉన్నాడు. అతని భక్తిని తెలుసుకోవాలంటే రేపు నువ్వు ఉదయం ఈ మందిరానికి వచ్చి అతను చూడకుండా ఎక్కడైనా దాక్కో, అతన్ని దూరం నుంచి గమనించు అని చెప్పి అంతర్ధానం అయిపోతాడు. అప్పుడు ఆ మందిరం దగ్గరికి వచ్చి అక్కడ ఉన్న చెట్ల వెనకాల దాక్కుని ఆ భక్తుడి కోసం ఈ బ్రాహ్మణుడు ఎదురు చూస్తూ ఉంటాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు అక్కడి నుంచి వస్తున్న ఆ భక్తుణ్ణి చూస్తే ఆ భక్తుడు చేతిలో మాంసము, అతని నోట్లో నీళ్లు ఉండడాన్ని గమనిస్తాడు. అతడు ఆ టెంపుల్లోకి వెళ్ళి చూసేసరికి అతడు పెట్టిన మాంసం పక్కకు తోసి పడేసి ఉంటుంది. ప్రతిసారి ఇలాగే ఉండటం వల్ల నైవేద్యాన్ని శివుడు స్వీకరించటం లేదు అని అనుకొని ఎంతో బాధపడుతూ, హే భగవాన్, నేనేం పాపం చేశాను? నేను ఎంతో ఇష్టంగా ప్రేమతో సమర్పించిన ఈ మాంసాహారాన్ని నువ్వు ఎందుకు స్వీకరించటం లేదు అని బాధపడుతూ కన్నీరు కారుస్తాడు. ఇంతలో శివుని కుడికంటి నుండి రక్తం కారుతూ కనిపిస్తుంది. అరే, శివుని కంటికి దెబ్బ తగిలిందా అని అనుకొని, ఆగండి స్వామి, నేను మీ కంటికి వైద్యం చేస్తాను, బయట నుండి పసరు తీసుకుని వచ్చి మీ కంటికి పూయగా నయమైపోతుంది అని వెళ్తాడు. బ్రాహ్మణుడు ఇదంతా గమనిస్తూ ఉంటాడు. వేటగాడు అడవిలోకి వెళ్ళి కొన్ని ఆకులను తీసుకొచ్చి వాటిని నూరి అందులో నుంచి పసరు తీసి శివుడి కంటికి పెడతాడు. వేటగాడు అడవిలోకి వెళ్ళి కొన్ని ఆకులను తీసుకొచ్చి ఆ ఆకులను నూరి పసరును తీసి కుడి కంటి మీద పెడతాడు. కానీ అలా చేసిన తర్వాత కంటి నుండి ఇంకా ఎక్కువ రక్తం కారడం స్టార్ట్ అవుతుంది. దాంతో వేటగాడు ఎంతో బాధపడుతూ ఇక తన కంటిని తీసి శివుడికి పెట్టడమే మార్గం అనుకుని తన కంటిని తీసేసి శివుడి కంటికి అంటిస్తాడు. దాంతో రక్తస్రావం ఆగిపోతుంది. అప్పుడు ఆ వేటగాడు ఎంతో సంతోషిస్తాడు. అలా సంతోషించే లోపే శివలింగానికి ఉన్న రెండో కంటి నుండి రక్తం కారడం స్టార్ట్ అవుతుంది. హే భోలేనాథ్, ఏంటి నీకు రక్తం కారుతుంది? సో నా కంటిని నీకు ఇవ్వడం తప్ప వేరే మార్గం లేదు అని అనుకుంటూ ఆ కంటిని ఇవ్వడానికి చూస్తూ ఉంటాడు. ఇదంతా అక్కడ ఉన్న బ్రాహ్మణుడు గమనిస్తూ ఎంతో బాధపడి అటువంటి ధన్యుణ్ణి ఉద్ధరించండి స్వామి అంటూ వేడుకుంటాడు. ఇక వేటగాడు తన కంటిని తీసి శివుడికి పెట్టాలనుకుంటాడు. అయితే రెండో కంటిని కూడా తీసేసినప్పుడు ఆ కన్ను సరిగ్గా శివుడికి ఎక్కడ పెట్టాలో తెలియదు కదా. కాబట్టి తన రెండు కళ్ళు శివుడికి పెట్టినప్పుడు తనకు కనిపించదు కాబట్టి తన పాదాన్ని శివుడి కంటి మీద గుర్తు కోసం పెట్టి తన రెండో కంటిని తీయబోతాడు. కాబట్టి ఆ కన్నును సరిగ్గా పెట్టడం కోసం ఆ కంటిని ఎక్కడ పెట్టాలో అనుకుని నా పాదాన్ని అక్కడ పెట్టి ఉంచుతాను, అప్పుడు ఈజీగా ఆ కన్ను తీసి అక్కడ పెట్టొచ్చు అనుకుంటాడు. అందువల్ల తన పాదాన్ని శివలింగం కన్ను దగ్గర ఉంచి తన రెండు కన్నులు పెకలించబోతూ ఉండగా ఒక ప్రకాశవంతమైన రూపం ఎదురుగా నిలుస్తుంది. అప్పుడు శివుడు ప్రత్యక్షం అవుతాడు. అప్పుడు వేటగాడు ఎంతో తన్మయత్వంతో పరవశించి శివుడి పాదాల మీద పడతాడు. దాన్ని గమనించిన బ్రాహ్మణుడు కూడా పరిగెత్తుకుంటూ వచ్చి శివుడి పాదాలపై పడతాడు. అప్పుడు శివుడు, బ్రాహ్మణుడా చూడు, ఇతడు ఎంత గొప్ప భక్తుడో, ఇతడు నా భక్తుడు నయనార్. నయనార్ అంటే కళ్ళను అర్పించిన వాడు అని అర్థం. ఈ వేటగాడితో ఇప్పటి నుంచి నిన్ను అందరూ భక్త అయనార్, భక్త కన్నప్ప అని పిలుస్తారు అని చెప్తాడు. దానికి వేటగాడు ఎంతో సంతోషించి, నాకు కొత్త పేరు ప్రసాదించినందుకు చాలా ఆనందంగా ఉంది స్వామి, నేను ధన్యుణ్ణి అంటూ స్వామి పాదాలను నమస్కరిస్తాడు. అప్పటి నుండి అందరూ ఆ వేటగాడిని భక్త కన్నప్ప, కన్నప్ప నాయన అని పిలుచుకుంటూ ఉంటారు. ఈ విధంగా ఆ భక్త కన్నప్పను ఆ బ్రాహ్మణుణ్ణి ఆశీర్వదించి శివుడు అంతర్ధానమవుతాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe to our channel.